హలో అండి, ఈరోజు మన వీడియో తోటకూర టమాటా చాలా చాలా బాగుంటుంది. పూరి, చపాతీ, వేడి వేడి రైస్లో బాగుంటుంది. నేను ఇక్కడ ఒక తోటకూర కట్ట తీసుకున్నాను. పావు కిలో టమాటా తీసుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయ, మూడు పచ్చిమిర్చి, కరివేపాకు తీసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు వేసుకోవాలి. పోపు దినుసులన్నీ వేసుకున్న తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని మరలా దోరగా వేయించుకోవాలి. తర్వాత రెండు నిమిషాల పక్క నుంచి ఇవి దోరగా పోపు అంతా దోరగా వేగిపోయిన తర్వాత అందులోనే టమాటాలు వేసుకోవాలి. టమాటాలు బాగా మగ్గిపోయినాక తర్వాత ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్ల సాల్ట్, సాల్ట్ అంటే తగినంత వేసుకోవాలి. ఇక్కడ టమాటాలు మగ్గిపోవడానికి సాల్ట్ ముందుగానే వేసుకోవాలి, పసుపు, సాల్ట్. తర్వాత ధనియాలు, జీలకర్ర పొడి వేసుకోవాలి. తర్వాత కారం, తగినంత కారం, నేను ఇక్కడ రెండు స్పూన్లు వేసాను. తర్వాత కడిగి పెట్టుకున్న తోటకూరని వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి. బాగా మగ్గిపోయింది, కూర రెడీ అయిపోయిందండి. అంతేనండి, టేస్టీ టేస్టీ తోటకూర టమాటా రెడీ అయిపోయింది.